ఇదానీం సప్తదశ శ్లోకః. సులభాః పురుషా రాజన్
సులభా పురుషా రాజన్ సులభా పురుషా రాజన్
సతతం ప్రియవాదినః
సతతం ప్రియవాదినః సతతం ప్రియవాదినః
అప్రియస్య తు పథ్యస్య
అప్రియస్య తు పథ్యస్య అప్రియ అప్రియస్య తు పథ్యస్య
వక్తా శ్రోతా చ దుర్లభః
వక్తా శ్రోతా చ దుర్లభః వక్తా శ్రోతా చ దుర్లభః.
సులభాః
సులభ ప్రథమం,
పురుషాః రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య
ద్వితీయం, తృతీయం, చతుర్థం, పంచమం, షష్టం, సప్తమం, అష్టమం, నవమం, దశమం, ఏకాదశం, ద్వాదశం.
వక్తా శ్రోతా చ దుర్లభః.
ద్వాదశపది అయం శ్లోకః.
శ్లోకంలో పన్నెండు పదాలు.
పన్నెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ రాజన్ అనే సంబోధన. ఓ రాజన్, హే రాజన్, ఓ మహారాజా, ఓ ధృతరాష్ట్ర మహారాజా, సతతం ఎల్లప్పుడూ ప్రియవాదినః ప్రియంగా మాట్లాడేవాళ్ళు, అంటే మనం పొగుడుతూ మనకి ఇష్టమైన మాట మాట్లాడేవాళ్ళు, అటువంటి పురుష వ్యక్తులు సులభ సులభంగా దొరుకుతారు. వాడికి అవసరాన్ని బట్టి మనం పొగుడుతుంటాడు, మనం సంతోషిస్తాం, గొప్పవాడు కానీ బాగా పొగుడుతున్నాడు కానీ అలాంటి వాడు సులభంగా దొరుకుతారు. కానీ తు కానీ అప్రియస్య ప్రియము కానప్పటికీ పథ్యస్య మంచి మాటను వక్త చెప్పేవాడు చ మరియు శ్రోత వినేవాడు దుర్లభ దొరకరు. మనకు మంచి మాట, మనకు ఉపయోగించే మాట చెప్పేవాడు చెప్పేవాడు దొరకడు, వినేవాడు కూడా కష్టం అవుతుంది. తెల్లారుజాము లేదు చదువుకోమ్మా అంటే కష్టంగానే ఉంటుంది. అది అందరికీ ఉపయోగించే విషయం. అలా ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తంలో చదువుకోవటం కానీ గుర్తుంచుకోమని, బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి ముందు చదువుకోవడం కానీ, ధ్యానం చేయడం కానీ, ప్రాణాయామం చేయడం కానీ ఎంతో ఫలితం వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. అది అది అలాంటి పథ్యస్య హితకరమైన వాటిని చెప్పేవాడు వినేవాడు దొరకట్లా. చెప్పేవాడు నా నేను విన్నా అంటాడు, వాడు వినడానికి సిద్ధంగా నేను చెప్పను వాడు అంటాడు. ఇదే కుదరాలి కదా. ఎందుకు చెప్పాడంటే విదురుడు అనేక పర్యాయాలు నువ్వు నీ కొడుకుల మాట వింటున్నావు, వాడు దుర్మార్గాలు చేస్తున్నావు, నువ్వు చూస్తూ సహిస్తున్నావు, పాండవులు బాధపడుతున్నారు వాళ్ళు, ఒక్కరోజు కూడా నువ్వు కాదనలేదు, అది నీకు మంచిది కాదు, నేను మంచి మాట చెప్తున్నాను నువ్వు వింటలేదు, ఆ మాట తప్ప ఇంకేదైనా చెప్పంటున్నావు, దీనివల్ల నువ్వే బాధపడతావు అని చెప్పాడు.
అది
తాత్పర్యం.
ఓ రాజా, ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడేవారు పురుషులు ఎందరో లభింతురు. అప్రియమైనను లాభకరమగు మాట చెప్పువారును దాన్ని వినువారును కూడా అరుదుగానే ఉందురు.
శ్లోకం.
శ్లోకం. సులభా పురుష రాజన్ సుల సులభా పురుష రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభ దుర్లభః.
పురుషా దీర్ఘం సులభ పురుషా రాజన్ దుర్లభ. పద్దెనిమిదో శ్లోకం.
గుణాశ్చ షణ్మితభుక్తం భజంతే.
గుణాశ్చ షణ్మితభుక్తం భజంతే.
గుణాశ్చ షణ్మితభుక్తం భజంతే.
గుణాశ్చ షణ్మితభుక్తం భజంతే. గుణాశ్చ షణ్మితభుక్తం భజంతే.
ఆరోగ్యమాయుశ్చ బలం సుఖం చ.
ఆరోగ్యమాయుశ్చ బలం సుఖం చ. ఆరోగ్యమాయుశ్చ బలం సుఖం చ.
అనావిలం చాస్య భవత్యపత్యం.
అనావిలం చాస్య భవత్యపత్యం. అనావిలం చాస్య భవత్యపత్యం.
నచైన నచైనమాద్యూన ఇతి క్షిపంతి.
న చైనమాద్యూన ఇతి క్షిపంతి. న చైనమాద్యూన ఇతి పక్షి ఇతి క్షిపంతి.
క్షిపంతి. గుణాః
ప్రథమం
ప్రథమం ద్వితీయం తృతీయం చతుర్థం పంచమం షష్టం సప్తమం
చ షట్ మితభుక్తం భజంతే. ఆరోగ్యం ఆయుః చ
అష్టమం
అష్టమం నవమం దశమం ఏకాదశం ద్వాదశం త్రయోదశం చతుర్దశం పంచదశం
బలం సుఖం చ అనావిలం చ అస్య భవతి అపత్యం షోడశం
షోడశ
షోడశం
నా సప్తదశం చ
సప్తదశం అష్టదశం
అష్టాదశం
ఏనం
ఏకోనవింశతి
ఏకోనవింశతిః
ఆద్యూనః వింశతిః ఇతి ఏకవింశతిః
వింశతిః
ఏకవింశతిః
క్షిపంతి ద్వావింశతి.
ద్వివింశతి
ద్వావింశతి.
అక్కడ మార్పు ద్వావింశతి.
ద్వావింశతి అయం
పది
అయం శ్లోక.
శ్లోకః.
ఈ శ్లోకంలో ఇరవై రెండు పదాలు.
ఆ. ఇది అన్ని యుగాలకు అందరికీ ఉపయోగించే మాట అన్నమాట. మితభుక్తం షడ్గుణాః భజంతే. మితభ మితభుక్తం అంటే తగినంత ఆహారం తీసుకునేవాడికి, తక్కువగా తగినంతగా అవసరమైనంతగా భోజనం చేసేవాడికి షడ్ గుణా ఆరు గుణాలు లభంతే వస్తాయట. ఏమిటి ఆరు గుణాలు? ఆరోగ్యం తెలిసిందే కదా, చ చ మరియు ఆయువు ఆయుర్దాయం, బలం శరీర బలం మనోబలం కూడా, సుఖం సంతోషం, చ మరియు అనావిలం అనావిలం ఇదంతా కలిపారు. చ మరియు అస్య అతని యొక్క అపత్యం సంతానము అనావిలం భవతి ఆరోగ్యంగా ఉంటుంది. తల్లి తండ్రి అనారోగ్యంతో ఉంటే పిల్లలకు కూడా వస్తుంది, చూస్తున్నాం కదా. అంటే తల్లి తండ్రి మితభుక్కులై ఆరోగ్యవంతంగా ఉంటే పిల్లలు కూడా అది ఇక్కడ అస్య అపత్యం అనావిలం భవతి, అతని యొక్క సంతానం ఆరోగ్యంతో ఉంటుంది, అనారోగ్యంతో ఉండదు.
ఆరోగ్యం.
చ మరియు ఏనం అతనిని అలా మితభుక్ తక్కువగా తినేవాడిని ఆద్యూనః ఇది తిండిపోతూ అని నక్షిపంతి, ఇది అంటే అని ఆద్యూనః ఇది తిండిపోతూ అని నక్షిపంతి ఆక్షేపించరు. ఇన్ని లాభాలు చూడండి. తాత్పర్యం చెప్పమ్మా.
మిత భోజనం చేయవారికి ఆరు గుణములు లభించును. ఆరోగ్యము, ఆయుర్దాయము, బలము, సుఖము కలుగును. అతని సంతానం ఆరోగ్యవంతమై ఉండును. అతనిని తిండిపోతూ అని ఎవరును నిందింపరు.
నిందించరు.
శ్లోకం.
గుణాచ్చ షణ్మిత భుక్తం భజంతే ఆరోగ్యమాయుశ్చ బలం సుఖం చ అనావిలం చాస్య భవత్యపత్యం న చైవమాద్యూన ఇతి క్షిపంతి.
తర్వాత పంతొమ్మిది శ్లోకం. సమయం నస్యాద్వనమృతే వ్యాఘ్రాన్
న స్యాద్వనమృతే వ్యాఘ్రాన్ న స్యాద్వనమృతే వ్యాఘ్రాన్
వ్యాఘ్రా నస్యుర్రుతే వనం
వ్యాఘ్రానసు
వ్యాఘ్రా నస్యుర్రుతే వనం
వ్యాఘ్రానసుర్యుతే వనం వ్యాఘ్రానస్
వ్యాఘ్ర వ్యాఘ్ర
వ్యాఘ్రానస్యురుతే వనం
నస్యుర్రుతే వనం వ్యాఘ్రా నస్యుర్రుతే వనం
వ్యాఘ్రానసుర్యుతే వనం
వనం హి రక్షతే వ్యాఘ్రైః వనం హి
వనం హి రక్షతే వ్యాఘ్రైః వనం హి రక్షతే వ్యాఘ్రైః
వ్యాఘ్రాన్ రక్షతి కాననం
వ్యాఘ్రాన్ రక్షతి కాననం వ్యాఘ్రాన్ రక్షతి కాననం.
అడవులు ఎలా ఉండాలి, జంతువులు ఎలా ఉండాలి? అడవులకు జంతువుల రక్షణ, జంతువులకు అడవి రక్షణ. చాలా జాగ్రత్తగా చూడాలి.
ప్రథమం చెప్పాలి కదా, నస్య
ఇప్పుడు శ్లోకాలు ఏమిటి? పదాలు పదవి నా
పద- పదవి నా ప్రథమం ద్వితీయం తృతీయం చతుర్థం పంచమం షష్టం సప్తమం
స్యాత్ వనం ఋతే వ్యాఘ్రాన్ వ్యాఘ్రాః నా స్యుః ఋతే
అష్టమం
నవమం ఏకాదశ
వనం
దశమం
వనం హి
ఏకాదశం ద్వాదశం
రక్షతే వ్యాఘ్రైః వ్యాఘ్రాన్ రక్షతి
త్రయోదశం చతుర్దశం పంచదశం
షోడశం
షోడశం కాననం
షోడశం
సప్తదశం
సప్తదశం సప్తదశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో పదిహేడు పదాలు.
పదిహేడు పదాలు ఉన్నాయి. వనం ఋతే వనం లేకుండా, వ్యాఘ్రాన్ ఋతే పులులు లేకుండా వనం నశ్యాత్, అడవి ఉండదు. అంటే ఇది ఇక్కడ కూడా మనం ఆ యుగం జ్ఞాపకం పెట్టుకోవాలి. ద్వాపరయుగం, ద్వాపరయుగంలో ఈ విద్యుత్తు లేదు, దానికి సంబంధించిన స్తంభాలు లేవు. ఇప్పుడు అడవుల్లో కూడా విద్యుత్ ఉన్నాయి కదా. అంతే అప్పుడు అడవులు కీకారణ్యాలు ఉండేవి. అంచేత పులులు ఎక్కడ ఉంటాయో అక్కడ అడవి ఉంటుంది. ఎందుకంటే పులులు ఉంటాయి కదా, వెళ్ళరు అక్కడికి. రెండోది ఏంటి? వ్యాఘ్రానస్యు ఋతే వనం, వనం ఋతే అడవి లేకుండా వ్యాఘ్రానస్యు పులులు ఉండవు. ఇంకా తర్వాత ఏం చెప్పారు? వనం హి రక్షతే వ్యాఘ్రై, వ్యాఘ్రై పులుల చేత వనం అడవి రక్షతే రక్షించబడుతోంది. కాననం అడవి వ్యాఘ్రాన్ని రక్షతే పులులను రక్షిస్తుంది. పరస్పర రక్షణ. తాత్పర్యం చెప్పండి. పులులు లేనిచో
పులులు లేనిచో అడవి అడవి నిలవదు, అడవి లేనిచో పులులు ఉండజాలవు. అడవి పులులచే రక్షింపబడును, పులులు అడవిచే రక్షింపబడును.
అడవిచే శ్లోకం.
ఇప్పుడు వేటికి రక్షణ లేదు. చెట్లన్నీ నాశనం చేస్తున్నారు, పులులు బా క్షీణిస్తూ బతుకుతున్నాయి.
భయంకరమైన వాతావరణం. ఆ శ్లోకం.
నస్యాద్వనమృతే వ్యాఘ్రాన్ వ్యాఘ్రానసుర్రుతే వనం వనం హి రక్ష్యతే వ్యాఘ్రై వ్యాఘ్రాన్ రక్షతి కాననం.
ఇప్పుడు విదురనీతి శ్లోకాల్లో చివరి శ్లోకం అమ్మా. నతథేచ్ నతథేచ్ఛంతి కళ్యాణాన్
నతతేచ్ఛంతి కళ్యాణం నతతేచ్ఛంతి కళ్యాణాన్
కళ్యాణాన్
పరేషాం వేదితుం గుణాన్
పరేషాం వేదితుం గుణాన్ పరేషాం వేదితుం గుణాన్
యథైషాం జ్ఞాతుమిచ్చంతి
యథైషాం జ్ఞాతుమిచ్చంతి
యథైషాం జ్ఞాతుమిచ్చంతి
నిర్గుణ్యం పాపచేతసః
నిర్గుణ్యం పాపచేతసః నిర్గుణ్యం పాపచేతసః.
నా
నా ప్రథమం
ప్రథమం
తథా
ద్వితీయం
ద్వితీయం తృతీయం చతుర్థం పంచమం షష్టం సప్తమం అష్టమం నవమం దశమం ఏకాదశం ద్వాదశం త్రయోదశం.
ఇచ్చంతి కళ్యాణాన్ పరేషాం వేదితుం గుణాన్ యథా ఏషాం జ్ఞాతుం ఇచ్చంతి నిర్గుణ్యం పాపచేతసః
త్రయోదశం.
త్రయోదశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదమూడు
పదమూడు పదాలు. పాపచేతసః అంటే ఎవరు? పాపములతో పాపములైన ఆలోచనలతో కూడిన మనసు కలిగిన వారు పాపాత్ములు.
పాపబుద్ధి
పాపచేతసః పాపబుద్ధి గలవారు పరేషాం గుణాన్ వేదితుం ఇచ్చంతి. పరేషాం గుణాన్ పరేషాం కళ్యాణాన్ గుణాన్ వేదితుం న తథేచ్ఛంతి. ఇతరుల యొక్క మంచి గుణాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. యథా ఎలాగంటే ఏషాం వారి యొక్క గుణాన్ జ్ఞాతుం అంటే నిర్గుణ్యం గుణాన్ నిర్గుణములను జ్ఞాతుమిచ్చంతి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అంటే హంస న్యాయం ఉంది. హంస పేరు విన్నారా? మనకి కావ్యాల్లోనూ పురాణాల్లోనూ హంస పేరు ఇస్తుంది కానీ మనకు కనిపించదు అది. అంటే బాతు జాతి జ- పక్షి అది మానస సరోవరంలో ఉంటుందని పురాణాలు చెప్తుంటారు. ఆ హంసకు ఒక ఒక విశేషమైన గుణం ఉంది. హం నేరక్షీర న్యాయం అంటారు. హంస క్షీర నేరక్షీర న్యాయం.
పాలు పాలు
ఒక పాత్రలో పాలు నీరు కలిపించితే ఆ హంస పాలు మాత్రమే స్వీకరిస్తుంది, నీరు విడిచిపెడుతుంది. అలాగే సజ్జనులు ఇతరుల మంచి గుణాలు స్వీకరిస్తారు, చెడ్డ గుణాలు విడిచిపెడతారు, వాడిని గుర్తించరు. కానీ చెడ్డవాళ్ళు చెడ్డ గుణాలనే తీసుకుంటారు, మంచి గుణాలు తీసుకోరు. అది ఇక్కడ చెప్పారు. నా తథా ఇచ్చంతి కళ్యాణం పరేషాం వేయుతు గుణాన్ని. ఏ విధంగా వాడు మంచి గుణాలను తీసుకోవడానికి ప్రయత్నిస్తారో అలా వాడు తీసుకోరు. యథేషాం నిర్గుణ్యం జ్ఞాతమిచ్చంతి, వాళ్ళ యొక్క చెడు గుణాలనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు వాళ్ళు? పాపచేతసః.
భావం చెప్పండి.
పాప బుద్ధి కలవారు ఇతరుల దోషములను తెలుసుకొనుటకు ఎంతగా ఆసక్తి చూపుదురో వారి మంచి గుణములు తెలుసుకొనుటకు అంతగా ఆసక్తి చూపరు.
శ్లోకం చెప్పండి.
న తథేచ్ఛంతి కళ్యాణాన్ పరే కళ్యాణాన్ పరేషాం వేది.
కళ్యాణం దగ్గర ఆపాలి. నతథేచ్ఛంతి కళ్యాణాన్
నతథేచ్ఛంతి కళ్యాణాన్ పరేషాం వేదితుం గుణాన్ యథైషాం జ్ఞాతుమిచ్చంతి నిర్గుణ్యం పాపచేతసః.